ప్రతి ఏకాదశి రోజున శ్రీ రాఘవేంద్ర స్వామి వారి సన్నిధిలో మా వారధి దినపత్రిక యాజమాన్యం అల్పాహార సేవ. కర్నూలు జిల్లా మంత్రాలయంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ రాఘవేంద్ర స్వామి వారి ఆవరణంలో శ్రీ సుబతేంద్ర తీర్థుల ఆశీస్సులతో మరియు రాంపురం రెడ్డి సోదరుల ఆదేశాల మేరకు మా వారధి దినపత్రిక సీఈఓ యాజమాన్యంతో ప్రతి ఏకాదశి రోజున ఫలహార సేవ చేయబడును. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు భక్తాదులు పాల్గొన్నారు.
లైన్ లైన్
భక్తులు సంతోషం వ్యక్తం చేశారు.
లైట్ మా అబ్బాయి మీరు అవతల పక్క నిలబడండి, ఫోటోలు రావాలంటే అవతల పక్క నిలబడాలా.
ఏకాదశి రోజు ఏదో ఒక ఫలహారం సేవ దత్తంతో మా వారధి యాజమాన్యం ఫలహార సేవ చేయబడును. సేవా కార్యక్రమంలో మా వారధి సీఈఓ మరియు బసప్ప టెంకాయలు, లింగన్న టెంకాయలు, Basavaraju, hotel Jagadish Swamy, reporter Rampogu Munna, R K news Ravikumar, Anil తదితరులు పాల్గొన్నారు.
పತ್ತು ಕೊಟ್ಟ ನೀನು ಮುಂದೆ ಬರ್, ಮುಂದೆ ಬರ್. ఇంకోటి గంట ఉండదు ఇదేమో ఇద్దరు పడుకోరు.
మరేమా నాకు
మీరే ఫుల్ గంట తీసుకొస్తుంది రా, ఒక గంట పెట్టి లక్ష్మారే ఏడేదో నోడు
మళ్ళీ రా, తిరిగి మళ్ళీ రా, మరి మరి వేస్ట్ చేయరాదు.
ఉన్నది కదా.
మళ్ళీ రండి కావాలంటే.
చిన్న డబ్బాలు పెట్టారు.
ఐడి కార్డు వచ్చా?